రీసెంట్గా తెలంగాణలోని నాగర్ కర్నూలు ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఘోర ప్రమాదం జరిగింది. కార్మికులు, ఇంజనీర్స్ అండ్ మిగతా స్టాఫ్ రోజులానే వర్క్ చేస్తుండగా ఒక్కసారిగా టన్నెల్ పైకప్పు కూలడంతో 8 మంది కార్మికులు మరియు ఇంజనీర్స్ టన్నెల్లో చిక్కుకుపోయారు. వాళ్ళని బయటకు తీసుకురావడం కోసం army, navy, NDRF, SDRF, Singareni and fire departments తీవ్రంగా వెతుకుతున్నాయి. లోపల పరిస్థితులు బాగాలేకపోవడంతో రెస్క్యూ టీమ్స్ 2 టీమ్స్గా డివైడ్ అయి తీవ్రంగా వెతుకుతున్నాయి. వాళ్ళందరూ సేఫ్గా తిరిగి రావాలని అందరూ ఎదురు చూస్తున్నారు. బట్ ఇన్సిడెంట్ అయి ఆల్మోస్ట్ 8 రోజులు అవ్వడంతో వాళ్ళు సేఫ్గా ఉండకపోవచ్చని అధికారులు ఒక అంచనాకు వచ్చారు. రీసెంట్ అప్డేట్ ఏంటంటే రెస్క్యూ టీమ్స్ ఇన్సిడెంట్ అయిన ప్లేస్ ని ఐడెంటిఫై చేసి ఆక్వా I GPR radar తో వాళ్ళ బాడీస్ కోసం వెతకడం స్టార్ట్ చేశారు. సో రాడార్ హెల్ప్ తో ఒక నలుగురు బాడీస్ ఒక దగ్గర ఉండవచ్చు అని ఆ ప్లేస్ ని ఫైండ్ అవుట్ చేశారు. బట్ బాడీస్ ని తీయడం మాత్రం అంత ఈజీ కాదు, ఎందుకంటే వాళ్ళ బాడీస్ కొన్ని మీటర్ల లోపల ఉన్నాయి. సో పైనుండి జాగ్రత్తగా మట్టిని తీస్తూ బాడీస్ ని బయటకు తీయాలి. అండ్ స్టిల్ భారీగా నీరు వస్తుండడంతో అక్కడ తవ్వడానికి కూడా చాలా ఆలస్యం అవుతుంది. ఆల్మోస్ట్ బాడీస్ ని బయటకు తీయడం అయిపోయిందని అందరూ అనుకుంటున్నా ప్రాక్టికల్ గా మాత్రం దానికి ఇంకా కొన్ని రోజులు పట్టవచ్చని అధికారులు చెప్తున్నారు. అండ్ రీసెంట్ గానే తెలంగాణ సీఎం revanthreddy కూడా SLBC tunnel visit చేసి అధికారులతో మాట్లాడారు. బట్ ఈ 8 మంది ప్రాణాలు మాత్రం వృధా కాకూడదు. ఫ్యూచర్లో అయినా ఇలాంటి ఇన్సిడెంట్స్ కాకుండా central and state governments strict action తీసుకోవాలి.